హలో అందరికీ welcome back to our channel. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అందరూ ఎలా ఉన్నారు?
ఏంటి?
అందరూ స్కూల్ కి వెళ్ళి చాక్లెట్స్ తినేసి స్పీచ్ వినేసి వచ్చేసారా? ఓ లంచ్ కూడా తినేసి ఫ్రీ అయిపోయారా? మరి టైం వేస్ట్ చేయడం ఎందుకు? నేను ఇప్పుడు చూపించిపోయే ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఎపిసోడ్ చూసి ఎంజాయ్ చేసేయండి. ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. అలాగే దీని గురించి ఏంటి ఏమి అనేది నేను వీడియో కంటిన్యూషన్లో చెప్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా ఎక్కడ చూసేయండి. మీకు వీలైతే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టుకొని చూసేసుకోండి. రెడీయా? ఇంకా స్టార్ట్ చేసేద్దామా? సరే మరి ready, one two three. Present Jammu and Kashmir లో ఇండియా పాకిస్తాన్ బార్డర్ లో జరిగే ప్రోగ్రామ్ చూడడానికి అయితే మిమ్మల్ని తీసుకువెళ్తాను, వచ్చేసేయండి.
Start.
ఇప్పుడంటే ఈ ప్రోగ్రామ్ ని ఎప్పుడు పడితే అప్పుడు కండక్ట్ చేస్తున్నారు, కానీ ఒకప్పుడు మాత్రం ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే కి మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
Final.
ఫైనల్ గా మన డెస్టినేషన్ అదే ఇండియా పాకిస్తాన్ బార్డర్ అయితే రీచ్ అయిపోయాము. అసలు ఈ ప్రోగ్రామ్ నేమ్ ఏంటి, ఈ ప్రోగ్రామ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, దీని గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇప్పుడు మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను.
అసలు
అట్లీస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టూ ఎక్స్ స్పీడ్ లో పెట్టుకుని అయినా సరే వాచ్ చేయండి, కొంత ఇన్ఫర్మేషన్ గెయిన్ చేయొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
First
first of all location వచ్చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ లో అక్టోరి బీఓపి బార్డర్ లో అయితే ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది.
అయితే
ఇది స్టూడెంట్స్ కి ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా మీతో షేర్ చేస్తాను, కాకపోతే స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు వాచ్ చేయండి కొంచెం. Actually this was held in seventeenth century in England అనమాట. సెవెంటీన్త్ సెంచరీలో మనకి ఇంగ్లాండ్ లో స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రామ్ వచ్చేసి. ఇది ఏంటంటే వాళ్ళు ఎలా చేసేవాళ్ళు అంటే స్టార్టింగ్ లో evening time single round gun shot అనేది ఉంటదన్నమాట, ఫైరింగ్ అనేది ఉంటదన్నమాట. సో ఆ ఫైరింగ్ చేసేటప్పుడు that evening sunset తర్వాత మాత్రమే ఇనిషియేట్ చేసేవాళ్ళు, అప్పుడు మాత్రమే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయ్యేది మనకి.
ఒకసారి
ఒకసారి ప్రోగ్రామ్ చూడండి, మళ్ళీ డిస్కస్ చేద్దాం దీని గురించి.
बीएसएफ का श्वान दस्ता अपराधियों के खिलाफ कार्यवाही में महत्वपूर्ण भूमिका निभाता है। इन सभी श्वानों का प्रशिक्षण सीमा सुरक्षा बल द्वारा National Training Centre for Dogs Tekanpur Gwalior में करवाया जाता है।
Sorry for the missing video clip అండి. ఇక్కడ వీడియో తీయడానికి కన్వీనియంట్గా లేకపోవడం వల్ల వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. అయితే ఇప్పుడు కమాండర్ వచ్చేటప్పుడు స్క్వాడ్ ఆఫీసర్స్ ఎలాగైతే విష్ చేశారో బొకే ఇచ్చి, అలానే ఇక్కడ డాగ్ కూడా ప్రణామాలు చేసి బొకే ఇచ్చి విషెస్ చెప్పిందన్నమాట. నెక్స్ట్ వార్ టైంలో కానీ, అనుమానాస్పదంగా కానీ, అనుకోకుండా కానీ నిర్మానుష్యమైన ప్లేస్లో ఇలా ఆర్మీ జవాన్ సడన్గా పడిపోయినట్టయితే డాగ్ ఎలా అలర్ట్ అవుతుంది అనేది మనకి ఇక్కడ ప్రెజెంటేషన్ చూపిస్తున్నారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, రియల్గా ఎప్పుడు చూడలేదు, మూవీస్లో చూడటమే కానీ. సో ఇప్పుడు డాగ్ ఏం చేస్తుందో మీరే చూసేయండి. ఈ టైంలో మనిషి ఉన్నా సరే అంత పర్టికులర్గా చేస్తారని నమ్మకం అయితే లేదు, చూసేయండి.
डॉग के शानदार प्रदर्शन के लिए जोरदार तालियां,
చూసారు కదా డాగ్ స్క్వాడ్ ప్రెజెంటేషన్, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ కంటిన్యూషన్ చూసేద్దాం.
మాతరం మాతరం మాతరం.
ఇలా చెప్తుంటే మాత్రం నిజంగా గూస్ బంప్స్ వస్తాయి, దేశం కోసం ఏదైనా చెయ్యాలి అనేంతలా అనిపిస్తుంది అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ కంటిన్యూషన్ చూసండి, ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతాయి. ఫస్ట్ అయితే దేశభక్తి సాంగ్ ఒకరు వచ్చి పాడతారనమాట, సింగర్స్ ఎవరైనా సరే వన్ ఆర్ టూ సాంగ్స్, అలాగే ఇంకో వన్ ఆర్ టూ సాంగ్స్కి డ్యాన్స్ కూడా వేయమని చెప్తారు దేశభక్తి సాంగ్స్కి. సో వీళ్ళందరూ అలాగే వెళ్ళిన వాళ్ళే, కాకపోతే మా పిల్లలు లాస్ట్లో వెళ్ళారు, పాట అప్పటికి అయిపోయింది, ఇంకొచ్చేసారు. సన్సెట్ అవుతుంది కదా, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట ఇప్పుడు.
जोरदार ताली द्वारा इनका मनोबल बढ़ाएं। अब आपके सामने बोट टीम की महिला आरक्षक अमरजीत कौर बल्कि महिला शक्ति का अनूठा प्रदर्शन करने जा रही है। इनकी हौसला अफजाई के लिए जोरदार तालियां। प्रवेश कर चुके हैं। जोश से भरपूर इनके कदम इनकी कुशलता और दक्षता के परिचायक हैं और अपने इन्हीं गुणों की वजह से ये किसी भी विषम परिस्थिति में अपना शत प्रतिशत देने के लिए सदैव तत्पर रहते हैं। ये कमांडो
నాకైతే ఈ బ్లాక్ కమాండోస్ బాగా ఎగ్జైటింగ్ అనిపించింది. వీడియో లెంత్ అవ్వకూడదు, మీకు బోర్ కొట్టకూడదు అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వట్లేదు, సబ్ టైటిల్స్ యాడ్ చేస్తున్నాను చూడండి.
इस टोली के सम्मान में चंद पंक्तियां कहना चाहूंगी। हम आजाद हैं, ये आजादी कभी छिनने नहीं देंगे। टोली के सम्मान में चंद पंक्तियां कहना चाहूंगी। हम आजाद हैं, ये आजादी कभी छिनने नहीं देंगे। रोहन दत्ता।
जोरदार तालियों द्वारा इनका मनोबल बढ़ाएं। इनके सम्मान में चंद पंक्तियां कहना चाहूंगी। जिगर वालों का डर से कोई वास्ता नहीं होता है। एक सैनिक का सच्चा साथी उसका हथियार होता है। गहन प्रशिक्षण, कठिन और निरंतर अभ्यास के बाद एक जवान अपने हथियार में इतना दक्ष हो जाता है कि वह उसे कोई भी करतब दिखा सकता है। परेड की चाहत तो नाकाम लोगों की फितरत है, काबिल लोगों को तो दुश्मन भी पता है। आपको बता दें कि आज की परेड में जो बैंड अपनी लयबद्ध रूप से सम्मोहित कर रहा है, इसका नेतृत्व बैंड मास्टर मुख्य आरक्षक बलवंत राज कर रहे हैं।
ఫైనల్గా ఇంగ్లాండ్లో స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మన ఇండియాలో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ నైన్టీన్ ఫిఫ్టీలో స్టార్ట్ అయింది. అయితే స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని గురించి ఎందుకు తెలుసుకోవాలంటే,
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। आप सभी से निवेदन है कि आप ध्वज।
ప్రజెంట్ అయితే ఫ్లాగ్ని లోవర్ డౌన్ చేయడం కోసం అని చెప్పి నేషనల్ యాంథమ్ పాడాక లోవర్ డౌన్ చేస్తారు. సో అందుకు మేమందరం కూడా అటెన్షన్ తీసుకున్నాము.
నాకు లాక్కలు ఒకటి.
పర్టికులర్గా యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్ అనమాట. So you all are must know and should try to understand the origin, features, agenda and importance related to the ceremony. So prelims ఎగ్జామ్స్లో as well as in G S paper also, I mean modern Indian హిస్టరీలో కూడా ఈ టాపిక్స్ అనేవి మీకు ప్రెజెంట్ అవుతూ ఉంటాయి. సో మీరు దీని మీద కూడా కాన్సన్ట్రేట్ చేసినట్టయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఎప్పుడెప్పుడు దీన్ని హెల్డ్ చేస్తారు అనేది నేను చెప్పాను కదా స్టార్టింగ్లో. అయితే ఇప్పుడు ఏంటంటే మనం మన విలేజెస్లో ఫెస్టివల్స్ అప్పుడు ఈవెంట్స్ ఎలా అయితే అరేంజ్ చేసుకుంటామో ఇప్పుడు అలా డెకరేటివ్ ప్రెజెంటేషన్లా అయితే అయిపోయిందన్నమాట ఇది. నెక్స్ట్ ఇది ఫ్లాగ్ని లోవర్ డౌన్ చేయడానికి ఇలాంటి సిచ్యువేషన్స్ని వాడుతూ ఉంటారు. ఈ ప్రోగ్రామ్ నేమ్ వచ్చేసి బీటింగ్ రీట్రీట్ సెరిమోనీ. ఫైనల్గా సమ్మర్ వెకేషన్లో మేము దీన్ని విజిట్ చేసాం కాబట్టి మా పిల్లలకి సమ్మర్ వెకేషన్ టాపిక్ కింద అయితే మార్చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.